Africa Uganda slum ఉన్నానండి. ఈ Slum మొత్తం తిరగబోతున్నా. సో మొత్తం తిరిగి కవర్ చేద్దాం. మధ్యలోనే రైల్వే ట్రాక్ ఇదంతా చూస్తున్నారు కదా ఈ Slum ఏరియాలో. ఎప్పుడైనా ఒక స్లమ్లో మెయిన్ రోడ్లో ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. ఇట్లాంటి గొంతుల్లోకి వెళ్తేనే అసలైన పరీక్ష మనకి. ఇప్పటి వరకు నన్ను ఎవరు డబ్బులు అడగలేదు. స్లమ్ముల్లోకి వచ్చి ఆరాంగా తిరుగుతున్నా. ఇది డే టైము, అందులోని గొంతుల్లోకి వచ్చాను. లోపల ఇక్కడ Slum ఏరియాలో కూడా కొంతమంది అయితే ఉన్నారు, చూస్తున్నారు కదా. అసలు ఇక్కడ నేనే ఉండలేకపోతున్నాను. ఇక్కడ స్మెల్ మామూలుగా రావట్లేదండి. ఎలా ఉంటున్నారు ఏంటో. మొత్తం ఇదంతా కూడా ఇంకా ఇదంతా కూడా Slum ఏరియానే. ఇంక ఇదండి పరిస్థితి, చూస్తున్నారు కదా అలా ఉంది ఇక్కడ. Slum అంటే ఇంక అదే అండి. ఒకటి డెవలప్మెంట్ లేని దాన్ని, సరైన ఇల్లు లేవు, సరైన తిండి లేదు, సరైన బట్టలు లేవు, సరైన ఉద్యోగాలు లేవు, అన్నీ సరిగ్గా లేకపోతేనే దాన్ని Slum అంటారు. బట్ అర్థం చేసుకోవాలి మనం వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు ఏంటనేది. ఇట్లాంటివి చూసి చాలా నేర్చుకోవచ్చు, ఇలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి. చూసారు కదా Slum ఏరియా ఇప్పటి వరకు. మీకు నచ్చిందా? నాకైతే నచ్చలేదు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.